Welcome to Oneindia Telugu. T20 world కప్లో విశ్వ విజేతగా నిలిచిన Teamindia ఇండియాకు వచ్చేసింది. సో ఈ నేపథ్యంలోనే Teamindia గెలిచిన ఆనందంలో కూడా ఇటు ఇండియా అభిమానులు కూడా ఉన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఇండియా టీంలో కీలక సభ్యులుగా ఉన్న రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అలాగే రవీంద్ర జడేజా T20 ఫార్మర్స్కి మాత్రము రిటైర్మెంట్ ప్రకటించారు. మరి ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న మాత్రము వీళ్ళ ముగ్గురిని ఎవరు రీప్లేస్ చేస్తారనే ప్రశ్న మాత్రం జోరుగా కొనసాగుతుంది. సో ఓపెనర్గా వచ్చే రోహిత్ శర్మ కానీ, ఫస్ట్ డౌన్లో వచ్చే విరాట్ కోహ్లీ కానీ, మిడిల్ ఆర్డర్లో వచ్చే రవీంద్ర జడేజా కానీ, వీళ్ళ ముగ్గురిని ఎవరు రీప్లేస్ చేస్తారని కూడా ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురిని రీప్లేస్ చేయగల ఆటగాళ్ళు ఎవరు లేరని కొంతమంది అంటుంటే, వీళ్ళ ముగ్గురిని రీప్లేస్ చేసే ఆటగాళ్ళు ఉన్నారని కూడా మరికొంతమంది అంటున్నారు. సో ఇలా అనుకున్న నేపథ్యంలో కూడా ఓపెనర్గా రోహిత్ శర్మ వస్తే, ఇప్పుడు రోహిత్ శర్మ T20కి రిటైర్మెంట్ ప్రకటించిన నేపథ్యంలో కూడా ఓపెనర్గా KL Rahul ఉంటే బాగుంటుందని కొందరు అంటుంటే, మరో పక్క చూసుకుంటే మాత్రము KL Rahul లేదా Jaiswal రోహిత్ స్థానాన్ని భర్తీ చేస్తారని మరికొందరు అంటున్నారు. ఇకపోతే విరాట్ కోహ్లీ ప్లేస్లో మాత్రము shubman gill వస్తే బాగుంటుంటున్నారు. సో మరోపక్క శుభ్మన్ గిల్తో పాటు గైక్వాడ్ కూడా ఫస్ట్ డౌన్లో వచ్చి తన సత్తా చాటుతాడని కూడా మరికొంతమంది అంటున్నారు. ఇక వీళ్ళ ఓపెనర్గా రోహిత్ శర్మతో పాటు KL Rahul, అలాగే ఫస్ట్ డౌన్లో విరాట్ కోహ్లీ ప్లేస్లో గైక్వాడ్ అలాగే shubman gill. ఇకపోతే రవీంద్ర జడేజా స్థానంలో కొంచెం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే రవీంద్ర జడేజా ఇటు బ్యాటింగ్లో కూడా అటు స్పిన్ విభాగంలో కూడా భారత్కి ఎన్నో సేవలు అందించాడు. మరి రానున్న రోజుల్లో మాత్రము మిడిల్ ఆర్డర్లో లెఫ్ట్ ఆర్మ్, అందులో లెఫ్ట్ ఆర్మ్ ఉన్న నేపథ్యంలో కూడా ఇటు shivam dube తన స్థానాన్ని భర్తీ చేస్తారంటున్నారు. కానీ shivam dube ఎక్కువగా బ్యాటింగ్ పైన ఫోకస్ పెడుతున్నాడు. కానీ రవీంద్ర జడేజా మాత్రము ఎక్కువ బౌలింగ్ పైన పర్ఫామ్ చేయబట్టి ఉన్నారు. కావున నేపథ్యంలో కూడా ఇటు shivam dube కొంచెము బౌలింగ్ పైన కూడా పర్ఫామ్ చేస్తే shivam dube ఖచ్చితంగా రవీంద్ర జడేజా స్థానంలో కూడా తన స్థానాన్ని భర్తీ చేస్తారని వినిపిస్తున్నాయి. మరోపక్క చూసుకుంటే ఐపీఎల్ స్టార్ బ్యాటర్ అయిన Abhishek Sharma పేరు కూడా ప్రస్థానం వస్తుంది. ఎందుకంటే Abhishek Sharma అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను కూడా గత ఐపీఎల్లో రాణించాడు. ఎందుకంటే ఇతను కూడా లెఫ్ట్ హ్యాండ్ బౌలర్. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్లో తన సత్తా చాటాడు, అలాగే బౌలింగ్లో కూడా తన సత్తా చాటాడు. మొత్తం మీద చూసుకుంటే మాత్రము వీళ్ళ ముగ్గురు స్థానాలపైన ఎక్కువగా అయితే కీలక చర్చ జరుగుతుంది. సో వీళ్ళ ముగ్గురు T20 world cup retirement ఇచ్చిన నేపథ్యంలో కూడా ఓపెనర్గా KL Rahul, అలాగే ఫస్ట్ డౌన్లో shubman gill కానీ గైక్వాడ్ కానీ, అలాగనే మిడిల్ ఆర్డర్లో వచ్చే బ్యాట్స్మెన్గా ఇటు Abhishek Sharma పేర్లు అయితే ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. సో రానున్న కాలంలో వీళ్ళ ముగ్గురిని ఎవరు భర్తీ చేస్తారో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాలి. మరోపక్క చూసుకుంటే వీళ్ళ ముగ్గురి స్థానంలో ఎవరు భర్తీ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.